నమస్తే. మనం చాలా సందర్భాల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం, పోలీసులు చేయాల్సినటువంటి విచారణలో నిర్లక్ష్యంగా ఉండడం కారణంగా అమాయకులు చాలామంది కూడా బలవుతున్నారు. అనవసరంగా జైలుకు వెళ్ళి జైలు జీవితం గడపాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తిరిగి వాళ్ళు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు సరిగినటువంటి ఉపాధి లభించకుండా వాళ్ళంతా కూడా బతకడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సమాజంలో తమ గౌరవాన్ని కూడా కోల్పోతున్నటువంటి కేసులను మనం అక్కడక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి కేసు కూడా అలాంటిదే అని కూడా చెప్పుకోవాలి. ఇది మధ్యప్రదేశ్ భోపాల్లో జరిగింది. భోపాల్లో ఉన్నటువంటి ఒక మురికివాడలో నివాసం ఉండేటువంటి రాజేష్ అనేటువంటి ఒక వ్యక్తి సంబంధించినటువంటి కేసు. అనవసరంగా అతను చెయ్యని నేరానికి ఒక మహిళను ఆసుపత్రిలో చేర్పించినటువంటి కారణంతో అతన్ని పైన ఒక మర్డర్ కేసు వేసి అతన్ని జైలుకు పంపించారు. దాదాపు 13 నెలల పాటు అతను జైల్లో శిక్షను కూడా అనుభవించాడు. సో రాజేష్ మధ్యప్రదేశ్లోని భోపాల్కు సంబంధించినటువంటి ఒక మురికివాడలో నివాసం ఉంటున్నాడు. అంటే అతను అక్కడ గత కొన్నేళ్ళుగా కూడా నివాసం ఉంటున్నాడు. అతను రోజువారీ కూలి పనులు చేస్తూ కూడా ఆయన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. అతను ఉండేది కూడా ఒక అద్దె ఇల్లే. రాజేష్ ఉండేటువంటి అద్దె ఇల్లు పక్కనే ఒక మహిళ అంటే ఒక వృద్ధురాలు కూడా నివాసం ఉంటుంది. సో గత సంవత్సరం జూన్లో ఆ మహిళ తనకు అనారోగ్యంగా ఉందంటూ ఆ రాజేష్ను చెప్పింది. సో రాజేష్ను కోరింది ఆమె, అంటే తనను హాస్పిటల్లో జాయిన్ చేయాలని కూడా రాజేష్ను ఆమె కోరింది. ఆ కారణంతో రాజేష్ కూడా ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. హాస్పిటల్లో జాయిన్ చేసినటువంటి నేపథ్యంలో ఆమె చికిత్స తీసుకుంటూ అదే రోజు అంటే సాయంత్రం అదే రోజు కూడా మరణించడం జరిగింది. అయితే రాజేష్ ఇక్కడ ఏం చేశాడంటే ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. హాస్పిటల్లో జాయిన్ చేసి అతను తన రెగ్యులర్గా కూలీ పనులకు వెళ్ళాడు. కూలీ పనులకు వెళ్ళిన నేపథ్యంలో అదే రోజు సాయంత్రం ఆమె చికిత్స తీసుకుంటూ హాస్పిటల్లోనే మరణించింది. ఈ నేపథ్యంలో పోలీసులు అతన్ని కాల్ చేసి రమ్మన్నారు, విచారణకు కూడా పిలిచారు. సో అతను పోలీసులు పిలవడంతో కొంత భయాందోళనకు గురయ్యాడు. అంటే పోలీసుల ముందు కొంత భయాందోళనకు గురయ్యి సో విచారణకు అంటే పోలీసులు అడిగినటువంటి ప్రశ్నలకు సరిగా సమాధానం చెప్పకపోవడంతో పోలీసులు అతన్ని వెంటనే నెక్స్ట్ డే మార్నింగే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి దాదాపు 9 రోజుల పాటు కూడా అతన్ని పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఈ నేపథ్యంలో అంటే రాజేష్కు సంబంధించి అతను ఒక నిరుపేద, అతనికి సంబంధించి తల్లిదండ్రులు కూడా ఎవరూ లేరు. సో వాళ్ళకి పెద్దగా లీగల్ అవేర్నెస్ కానివ్వండి ఇలాంటివి ఏవీ లేవు. అయితే రాజేష్ను అరెస్ట్ చేసినటువంటి అదే రోజు సాయంత్రం అదే రాజేష్కు ఉన్నటువంటి సిస్టర్కు పోలీసులు ఒక సమాచారం ఇచ్చారు. అయితే ఆమె పోలీసులన్నా కూడా, సో ఈ కేసులన్నా కూడా, కోర్టులన్నా కూడా ఆమెకు చాలా భయంగా ఉండడంతో ఆమె ఆ రోజు రాజేష్ను కలవడానికి పోలీస్ స్టేషన్కు రాలేదు. దాదాపు ఒక వారం రోజుల తర్వాత ఆమె రాజేష్ను కలవడానికి పోలీస్ స్టేషన్కి వచ్చింది. సో ఇక్కడ కూడా ఆమె చెప్పేది ఏంటంటే రాజేష్కు సంబంధించినటువంటి ఆధార్ కార్డు కానివ్వండి, అతని దగ్గర ఉన్నటువంటి ఫోన్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా పోలీసులు తీసుకున్నారు. అవి తనకి ఇవ్వడానికి దాదాపు 500 రూపాయల లంచం అడిగారని కూడా రాజేష్కి సంబంధించినటువంటి సిస్టర్ చెప్తోంది. ఇక మొత్తం కూడా రాజేష్ తన సిస్టర్ని కలవడంతో ఆ రోజు ఏం జరిగింది అసలు, అంటే ఆ మహిళను ఎలా అతను హాస్పిటల్కి తీసుకెళ్లాడు, ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది, సో ఇవన్నీ కూడా ఆ మహిళకు అంటే రాజేష్ తన సిస్టర్కు కూడా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో ఇక 9 రోజుల పాటు అంటే వాళ్ళు ఒక lawyer ను పెట్టుకొని కేసును కూడా కొట్లాడేటువంటి స్థితిలో వాళ్ళు లేకపోవడంతో దాదాపు 9 రోజుల తర్వాత పోలీసులు నేరుగా రాజేష్ను జైలుకు తరలించారు. దాదాపు 13 నెలల పాటు రాజేష్ జైల్లో ఉన్నాడు. అంటే వీళ్ళకు పెద్దగా లీగల్ అవేర్నెస్ లేకపోవడము, అంటే కేసులను ఎట్లా కొట్లాడాలి, ఒక lawyer ను అపాయింట్ చేసుకొని కేసును వాదించుకోవాలి అనేటువంటి ఎలాంటి వాళ్ళకు భావన కూడా, అంటే ఎలాంటి నాలెడ్జ్ కూడా లేకపోవడంతో వాళ్ళు ఇక దాన్ని వదిలేశారు. దాదాపు 13 నెలల పాటు రాజేష్ అలాగే జైల్లో ఉన్నాడు. సో జైల్లో ఉన్న తర్వాత అంటే ఇతని కేసు కోర్టుకు వచ్చింది. అంటే ఇలా చాలామంది అంటే అతను ఈ మర్డర్ కేసులో పోలీసులు అతన్ని నిందితుడిగా చేంజ్ చేశారు కాబట్టి అతనికి శిక్ష వేయించడానికి పోలీసులు అతన్ని తీసుకొచ్చారు. అంటే కోర్టులో అతన్ని ప్రవేశపెట్టారు. సో కోర్టులో ప్రవేశపెట్టినటువంటి తర్వాత సో అతనికి అంటే అతని తరపున వాదించడానికి ఎలాంటి lawyer కూడా లేకపోవడంతో కోర్టు అతనికి ఒక lawyer ను అపాయింట్ చేసింది. అంటే ఇలాంటి బాధితులకు, అమాయకులకు, అంటే ఎవరైతే lawyer ను పెట్టుకోలేనటువంటి సందర్భంలో జీవితంలో ఉంటారో సో వాళ్ళందరికీ కూడా free legal aid అనేటువంటిది ఒక సర్వీస్ ఉంటుంది. సో ఆ free legal aid సర్వీస్ కింద కోర్టు ఇతనికి రాజేష్కి ఒక lawyer ను కేటాయించింది. సో lawyer ను కేటాయించినటువంటి అనంతరం అంటే రీనా వర్మ అనేటువంటి ఒక lawyer ని కూడా కేటాయించింది. సో రీనా వర్మ అసలు ఏం జరిగింది, కేసులో మొత్తం కూడా ఏం జరిగింది, అసలు ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకోవడానికి రాజేష్ ద్వారా ఆమె ప్రయత్నించింది. సో ఈ నేపథ్యంలోనే రీనా వర్మకి చాలా విషయాలు దొరికాయి. సో ముఖ్యంగా అక్కడ ఆ మహిళ మరణించడానికి గల కారణాలు, ఆమె మెడికల్ రిపోర్ట్స్ ఇవన్నీ చూస్తే మాత్రం ఆమె తీవ్ర అనారోగ్య కారణాలతోనే మరణించిందని కూడా ఆమెకు సంబంధించినటువంటి మెడికల్ రిపోర్ట్స్ అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. కానీ ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటుందో ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం గొంతు నులిమి ఆమె రాజేష్ ఆమెను చంపేశాడనేటువంటి విషయం నా పోస్ట్ మార్టంలో ఉన్నటువంటి నేపథ్యంలో, రెండింటి మధ్య డిఫరెన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో సో ఇవన్నిటినీ కూడా ఆమె కోర్టులో వాదించింది. అంతేకాకుండా అక్కడ హాస్పిటల్కి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లను కూడా పోలీసులు చూడలేదనేటువంటి విషయాన్ని కూడా ఆమె కోర్టులో నిరూపించగలిగింది. సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి కోర్టు అతన్ని రాజేష్ను నిర్దోషిగా కూడా విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే దాదాపు 13 నెలల పాటు అతను జైల్లో ఉన్నాడు. సో జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన జీవితం చాలా దుర్లభంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. రోజువారీ కూలీ కావడము, సో ఆయనకు పని కూడా లేకుండా పోయింది. దాదాపు 13 నెలల పాటు జైల్లో ఉండడంతో ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే అద్దె ఇల్లు ఉంటుందో అద్దె ఇల్లు కూడా పోలీసులు తాళం వేశారు. అతను ఆ 13 నెలలకు సంబంధించినటువంటి అద్దెను కూడా చెల్లించినటువంటి సందర్భం. ఎక్కడైనా కూలీ పనికి వెళ్దామంటే ఎవరు కూడా అతన్ని రానివ్వనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ జైలుకు వెళ్ళొచ్చాడు, సో నీ బిహేవియర్ మంచిది కాదు అనేటువంటి నెపంతో ఎవరు కూడా అతనికి పని ఇవ్వనటువంటి సందర్భం. ఈ నేపథ్యంలోనే సో రాజేష్ చాలా ఆవేదనతో కూడా చెప్తూ ఉన్నాడు. సో తనకు సంబంధించినటువంటి ఏదైతే అనవసరంగా తనను ఒక హెల్ప్ చేయడానికి వెళ్తే అనవసరంగా పోలీసులు తనను ఈ కేసులో ఇరికించారని కూడా అతను వాపోతున్నాడు. తనకు ఎవరు ఇప్పుడు జీవనం ఉపాధి కల్పించాలనేటువంటి క్వశ్చన్స్ కూడా ఆయన రైజ్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే ఈ మధ్యకాలంలో మనం చాలా కేసుల్లో చూస్తూ ఉన్నాం. రీసెంట్గా కర్ణాటకలో కూడా ఇలాంటి కేసు ఒకటి వెలుగు చూసింది. అతన్ని ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకంటే భార్యను చంపాడనేటువంటి కారణంతో అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. సో కానీ అతను విచారణలో అతను కూడా దాదాపు 1 year పాటు కూడా అతను కూడా జైల్లో ఉన్నాడు. కానీ విచారణలో తేలింది ఏంటి అంటే అసలు అలా ఆయన భార్యనే చనిపోలేదనేటువంటి విషయం తేలింది. ఈ నేపథ్యంలోనే ఆ వ్యక్తి బయటకు వచ్చాడు. సో బయటకు వచ్చి తనకు కాంపెన్సేషన్ కావాలి అంటే తను నష్టపోయినటువంటి ఈ జీవిత కాలానికి సంబంధించి తనకు కాంపెన్సేషన్ కావాలంటూ కూడా అక్కడ లోకల్ కోర్టును ఆయన ఆశ్రయించాడు. అంతేకాకుండా హైకోర్టును కూడా ఆశ్రయించి దాదాపు సో అలాంటి కేసే ఇక్కడ కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రాజేష్ కూడా అనవసరంగా తనకు సంబంధించినటువంటి 13 నెలల పాటు జీవితాన్ని కోల్పోయాడు. సో రోజువారీగా పని చేసుకోవడానికి కూడా పని లభించినటువంటి పరిస్థితి, సమాజంలో ఉన్నటువంటి రెప్యుటేషన్ కూడా కోల్పోయాడు. ఈ నేపథ్యంలో రాజేష్ కూడా ఉన్నటువంటి ఆప్షన్స్ ఒకసారి మనం పరిశీలిస్తే సో ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారు, సో ఎవరైతే పోలీసులు సరైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయలేదో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో అతను కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఆశ్రయించేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా తనకు కాంపన్సేషన్ కావాలంటూ కూడా ఏకైతే కోర్టులు ఉంటాయో ఆ కోర్టులను కూడా ఆశ్రయించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ మొత్తం వ్యవహారంలో చూసుకున్నట్లయితే అనవసరంగా ఎవరైతే ఆయనను ఈ కేసులో ఇరికించారంటే పోలీసులు సరిగ్గా వ్యవహరించని కారణంగా, పోలీసులు సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయని కారణంగా ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళపైన మాత్రం ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. వాళ్ళు తమ తమ పొజిషన్లు మాత్రం కంటిన్యూ అవుతున్నారు. కానీ ఇలాంటి తప్పు చేయని కారణంగా రాజేష్ మాత్రం ఇలాంటి కేసులో ఇరుక్కొని తన జీవనోపాధిని కోల్పోవడం, రెప్యుటేషన్ కోల్పోవడం, సో చాలా ఇంత ఇది బాధ కలిగించేటువంటి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి కేసులు మనం రోజువారీగానే చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి సందర్భంలో చాలామంది కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక వ్యక్తి ఎలాంటి విచారణ లేకుండా దాదాపు 13 నెలల పాటు జైల్లో ఉండడము, సో దాదాపు ఆయన కేసు కోర్టుకు రావడానికి దాదాపు 13 నెలలు పట్టడం, సో ఇలాంటి విషయాలు అన్నీ కూడా మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో ఒకవేళ పోలీసులు తప్పుడుగా వ్యవహరించారని తెలిస్తే మాత్రం ఎవరైతే బాధితులు ఉంటారో, అమాయకులు ఉంటారో వాళ్ళు మాత్రం పోలీసుల పైన కూడా ఎన్హెచ్ఆర్సీకి కంప్లైంట్ చేసేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా తనకు కాంపెన్సేషన్ కావాలి, నష్టపరిహారం కావాలని కూడా కోర్టులను ఆశ్రయించేటువంటి అవకాశం ఉంటుందని కూడా న్యాయ నిపుణులు అయితే చెప్తున్నారు.